హలో అండి, welcome back to Sri Mahalakshmi Hosiery. నేను మీ గిరిజ. ఇప్పుడైతే అన్ని కూడా డబల్ ఎక్స్ఎల్ నైటీస్ అయితే బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. డెనిమ్ లో డబల్ ఎక్స్ఎల్ రాక చాలా రోజులు అవుతుంది. సో డెనిమ్ లో కూడా డబల్ ఎక్స్ఎల్ అయితే తీసుకొచ్చాను. బ్యూటిఫుల్ నైటీస్ అండి, అన్ని కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మంచి మంచి మోడల్స్ అన్ని కొత్త డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. అవన్నీ చూడబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Everyday new collection, everyday new models తోటి మేము ముందుకు వస్తూనే ఉంటామండి. ఎక్కడ కూడా అంటే ఇదా అబ్బా ఇదేం తీసుకుంటాంలే అనుకోకుండా అమ్మ ఎన్ని బాగున్నాయి ఇంకా కలెక్షన్ ఆప్షన్ ఉంది అనేటట్టుగా ఉండే అన్ని నైటీస్ అన్ని కూడా మన శ్రీ మహాలక్ష్మి హౌజరీలో ఉంటాయి. ఇప్పుడైతే మనం ఆ నైటీస్ అన్ని చూసేద్దాం. బ్యూటిఫుల్ కాంబినేషన్ లో బ్యూటిఫుల్ నైటీస్ అండి. ఇది వచ్చేసి మనకు ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్ లో డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో ఇంకా అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకొక త్రీ ఫోర్ సెట్స్ అంటే light colour, dark colour. Denim వచ్చేసి మనకు లైట్ కలర్ వస్తుంది, డార్క్ కలర్ వస్తుంది, అవైలబుల్ గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అడగండి. ఓవరాల్ గా ఒక పిక్ అయితే షేర్ చేసాము. నార్మల్ గా అయితే పిక్స్ not allowed. So చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ టైప్ లో వస్తుంది. ఇలా మనకు ఈ ఈ టైప్ లో వచ్చింది కూడా మొత్తం కూడా థ్రెడ్ వర్క్ టైప్ లో ఉంటుంది అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ నైటీ విత్ డెనిమ్ తోటి చాలా హైలైట్ అయింది. డెనిమ్ నైటీస్ అండి, అసలు డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో డెనిమ్ నైటీస్ ఎంత బాగున్నాయి కదండి, చాలా చాలా బాగున్నాయి. అండ్ ఎక్సలెంట్ మోడల్ అండి, చాలా బాగుంది. చాలా నాకైతే బాగా నచ్చింది. విత్ పాకెట్ కూడా వస్తుంది. డెనిమ్ మనకు డెనిమ్ నల్ల అయినా సరే డిజైనర్ నైటీలలో అయినా కానీ double X L size chest part వచ్చేసి ఫిఫ్టీ వస్తుందండి. ఫార్టీ ఎయిట్ నుంచి ఫిఫ్టీ ఫిఫ్టీ వరకు అయితే ఫిఫ్టీ టూ వరకు కూడా వస్తాయి కొన్ని అంబ్రిల్లా మోడల్ అయితే, ఎందుకంటే ఎలైన్ మోడల్ని నేను క్యాచ్ చేస్తాను. సో ఇదైతే మనకు ఫిఫ్టీ వరకు చెస్ట్ పార్ట్ వస్తుంది. ప్రిల్స్ నైటీస్ మెజర్మెంట్ మాత్రం డిఫరెంట్ గా ఉంటుంది. డిజైనర్ నైటీస్ వరకు అయితే ఫిఫ్టీ వరకు వస్తుంది. ఆ సైజ్ వరకు మీకు ఒకవేళ కుర్తీ సైజ్ లో తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్ లో డార్క్ కలర్ డెనిమ్ ఉంది, లైట్ కలర్ డెనిమ్ ఉంది. కలర్ ఆప్షన్ అంటే కలర్స్ సేమ్ వస్తాయి, డార్క్ లైట్ వస్తాయి. కానీ డిజైన్ విధంగా ఒక ఇంకొక త్రీ సెట్స్ ఏం అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అడగండి హ్యాపీగా. And one more excellent model అండి. ఆల్ ఓవర్ చికెన్ కర్రీలో చాలా రోజులు అవుతుంది ఇది కూడా పెట్టక. ఆల్ ఓవర్ చికెన్ కర్రీలో సిక్స్టీన్ హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్లో మనకు డబల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చేస్తుంది. నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి చాలా బాగా వచ్చిందండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ ఉంది సిక్స్టీన్ హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్లో. And one more excellent model అండి. మనకు కొంచెం కొంచెం తక్కువ రేంజ్లో అంటే కొంచెం చికెన్ కర్రీ వర్క్ కొంచెం తక్కువ వచ్చింది దాంట్లో thirteen hundred and twenty five రూపీస్లో మంచి yellow colour denim, yellow colour chikankari అయితే వస్తుంది. కాటన్ మిక్స్డ్ స్పన్ వస్తుందండి. క్లాత్ వచ్చేసి వరకు రిబ్బన్ వర్క్ తోటి చాలా హైలైట్ అయింది. అండ్ మొత్తం కూడా చికెన్ కర్రీ వచ్చేసి ఇట్లా సింగిల్ లైన్ చికెన్ కర్రీ అయితే వస్తుంది. నెక్ ప్యాటర్న్ లో మాత్రం ఇలా మనకు రిబ్బన్ తోటి అయితే హైలైట్ అయింది. బ్యూటిఫుల్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో ఎక్స్ట్రాడినరీగా ఉందండి. సో కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లే చేసుకోండి, స్క్రీన్ షాట్ పెట్టి. లేదు ఇంకా కలెక్షన్ చూద్దాం అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో కాల్ అయితే ఆప్షన్ ఉందండి, వీడియో కాల్ చేయండి. లేదు స్టోర్కి రావాలనుకునే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్కే రండి. స్టోర్కి రమ్మని చెప్తాను, ఎందుకంటే ప్లాజో సెట్స్, నైట్ డ్రెస్సెస్ అన్ని అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ట్రయల్ వేసుకునే ఆప్షన్ ఉంటుంది. రావాలనుకున్న వాళ్ళు మాత్రం స్టోర్కి రండి. అండ్ ఇది వచ్చేసి మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ లో నెక్ ప్యాటర్న్ లో సింపుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, మంచి కాంబినేషన్ అనమాట. నైట్ మాత్రం ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే అద్దరిపోయింది. అండ్ థౌజండ్ ఎయిటీ రూపీస్ లో హై ఎండ్ క్వాలిటీలో వస్తుంది మనకైతే alphine cloth. Alphine nine సెవెంటీది క్లాత్ బాగుంటు బాగుండదని కాదు, దానికన్నా కొంచెం హైలో కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా పిక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు వైన్ కలర్ కాంబినేషన్ లో అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో అండ్ ఇది వచ్చేసి మనకు బ్లాక్ కలర్ కాంబినేషన్ లో అవైలబుల్ గా ఉంది. And one more excellent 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 and different combination అండి. నైన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్ లో ఇది కూడా మనకు dark black black colour combination లో చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ తోటి చాలా హైలైట్ అయిందండి. చాలా బాగుంది, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ నెక్ ప్యాటర్న్ లో మంచి different type of embroidering work వచ్చింది. ఇందులో వచ్చేసి మనకు navy blue colour combination available గా ఉంది. అండ్ ఇందులో డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ తోటి కూడా హైలైట్ అయింది. బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. With alphine cloth nine hundred and seventy rupees లో డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో ఎక్సలెంట్ ప్యాటర్న్స్ అండి. చాలా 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 ఫ్యాన్సీగా ఉన్నాయి. సో ఎన్నో నైటీస్ పెడుతూనే ఉంటామండి రెగ్యులర్గా. ఇదే కాకుండా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అక్కడ కూడా కొన్ని కొన్ని ఆఫర్లతోటి పెడుతుంటాము. సో అందుకోసం అది కూడా ఫాలో అవుతే మీకు రెగ్యులర్గా అయితే ఏ మోడల్స్ పెడతాము, ఎలాంటి కలెక్షన్ ఉంటుందో అని మీకు ఒక ఐడియా వస్తుంది. ఎయిట్ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్లో మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో కాటన్ మిక్సర్ స్పన్ వస్తుంది. నెక్ ప్యాటర్న్లో ఇలా మనకు ఫ్లవర్ డిజైన్ తోటి హైలైట్ అవుతుంది. అండ్ మనకి ఇలా థ్రెడ్ వర్క్ టైప్లో వస్తుంది. కుచ్చులు అయితే చూడండి, హెవీ కుచ్చులతోటి హైలైట్ అవుతుంది. Excellent and excellent polka dots double X L సైజ్లో చాలా బాగుందండి. అసలు డబల్ ఎక్స్ఎల్ సైజులో మామూలుగా అయితే కలెక్షన్ ఎక్కడ కూడా దొరకదు. సో మనమైతే మాక్సిమం టు మాక్సిమం అయితే ట్రై చేస్తూనే ఉంటామండి, ట్రై చేస్తూనే ఉంటాం, పెడుతూనే ఉంటాను. మార్నింగ్ లెవెన్ టు ట్వెల్వ్ మధ్యలో ఒక video, evening three to four మధ్యలో ఒక వీడియో అయితే అప్లోడ్ అవుతూ ఉంటుంది. రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రం తెలుస్తూనే ఉంటుంది మనం ఎంత జెన్యున్గా, ఎంత పర్ఫెక్ట్గా, ఎంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే ఇస్తామో. సో ఎన్నో కలెక్షన్స్ అయితే పెడుతూనే ఉంటామండి. స్పెషల్ ఇన్ నైటీస్ అనమాట. నైటీస్లలో స్పెషల్ అనేది ఇంతవరకు తీసుకురావడం ఒక పెద్ద అచీవ్మెంటే. సో ఇది ఎప్పుడైతే మనమైతే నైటీస్ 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 పెట్టుకునే వాళ్ళకి మాత్రం మన అన్ని అన్ని రకాల నైటీస్ అయితే మన దగ్గర దొరుకుతాయి. ఎయిట్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ రూపీస్లో క్రష్ విత్ స్పన్లో మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా హైలైట్ అయింది. చిన్న చిన్న flowers with dark colour combination అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్లో and dark Rani pink colour combination eight hundred and sixty rupees అండి. మనకు సమ్మర్ కమింగ్ సూన్ సమ్మర్ కాబట్టి సో కాటన్ లాగా మెత్తగా ఉండాలి, కానీ కలర్ వైస్ ఇంకా ఈ కాటన్ ఎలానో అవుతుందమ్మా, ముద్ద ముద్దగా దగ్గరికి ఒక లాగా అవుతుంది క్లాత్ అనుకునే వాళ్ళు ఈ క్రషెస్ పని అయితే ప్రియారిటీ ఇవ్వచ్చండి హ్యాపీగా. And one more excellent model అండి. సిక్స్ హండ్రెడ్ రూపీస్లో బేసిక్స్ పనులు అనమాట. ఎక్సలెంట్ మోడల్ అనేది వచ్చేసి మనకు మెరూన్ కలర్ కాంబినేషన్లో అవైలబుల్గా ఉంది. ఇందులోనే మనకు black colour combination and Rama green colour కాంబినేషన్లో అండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో అంటే ఎక్సలెంట్ ప్యాటర్న్లో ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి నైటీస్ అన్ని కూడా. సో డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకైతే వాళ్ళైతే పండగ చేసుకున్నట్టు అండి. అంత మంచి కలర్ కాంబినేషన్స్, అంత మంచి నైటీస్ అయితే పెట్టాను. సో ఇవన్నీ అప్డేట్స్ కోసం అయితే మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Keep watching. Bye.